హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi Trend. మన లాస్ట్ వీడియోలో బనానా ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను మీకు చూపించాను. మరి దానికి వన్ డే వరకు అలానే పెట్టాలని చెప్పానండి. వన్ డే తర్వాత మరి ఎలా ఉంది, దాన్ని చెట్లకు ఎలా యూజ్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
మరి మనం బనానాతో మనకి ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు ఎస్టర్డే చూపించాను కదా. మరి ఎలా ఉందో చూద్దాం. ఇది ఇక్కడ చూసారా, ఇది వన్ డే పెట్టిన తర్వాత ఇలా ఉందండి. చూస్తున్నారు కదా, దీన్ని అయితే ఎస్టర్డే ఈ టైంకి ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ డేకంతా ఇలా వచ్చేసింది అనమాట. దీనిపైన చూసారా నురుగంతా ఎలా వచ్చిందో, ఇలా నురుగులాగా రావాలండి పైన అంతా కూడా. ఇలా మనం వన్ వీక్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మరీ ఎక్కువ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కాబట్టి నేను వన్ డే పెట్టేసి చెట్లకు వేసేస్తాను అనమాట. నార్మల్గా అయితే మనం వన్ వీక్ పెట్టుకొని కొద్ది కొద్దిగా యూస్ చేసుకున్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇక్కడ చాలా తక్కువగానే ప్రిపేర్ చేశాను. ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను వన్ డేనే పెట్టుకుంటాను, అంతకుమించి ఏమైతే పెట్టుకోను అనమాట. మరి ఇక్కడ చూసారా బంక బంకగా వచ్చేసింది మొత్తం కూడా. మనం ఎస్టర్డే దీన్ని పెట్టినప్పుడు కొద్దిగా వాటర్ అంటే వాటర్ తేలుతూ ఉండేది పైన, కానీ ఈరోజు అసలు వాటర్ అనేది కనిపించట్లేదు చూడండి. మొత్తం కూడా అంతా బంకలాగా మొత్తం మిక్స్ అయిపోయి బాగా నురుగు వచ్చేసింది అనమాట. చూసారు కదా. సో ఇప్పుడు మనం దీన్ని ఫర్టిలైజర్గా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి ఇంకా కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని మనం దీన్ని యూస్ చేసుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే నేను దీనికి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేస్తానండి. ఇక్కడ మనం తీసుకున్న మిశ్రమం చాలా అంటే థిక్గా ఉంది, అలాగే బంక బంకగా ఉంది కదా. ఇక్కడ మనకి సైడ్కి చూస్తుంటేనే అర్థమవుతుంది చాలా థిక్గా ఉంది. సో మనం ఇలానే చెట్లకు వేయకూడదండి, దీన్ని లిక్విడ్ అంటే ఎక్కువగా పలుచగా ఉన్న వాటర్లో కలిపేసి వేయాలన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇందులోకి వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇందులో మొత్తానికి కూడా వాటర్ యాడ్ చేశాను. ఇంకొంచెం వాటర్ వేయబడుతుంది ఇందులోకి. మనం ఇది ఆల్రెడీ నిన్న ప్రిపేర్ చేసాం కాబట్టి ఇందులో చేతులు పెట్టకుండా, అంటే ఒకవేళ చేతులు పెడితే గ్లౌజులు వేసుకొని చేతులు పెట్టి కొంచెం కలపాల్సి వస్తుంది. డైరెక్ట్గా మాత్రం హ్యాండ్స్ని పెట్టకూడదండి, ఎందుకంటే ఇందులో బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కాబట్టి కొంచెం అలర్జీ లాగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో అలా పెట్టుకోకుండా మనం గ్లౌజెస్ యూస్ చేసుకోవాలి చేతులకి. లేదు అనుకుంటే ఒకవేళ మనం డైరెక్ట్ డబ్బాతోనే వాటర్ వేసేసుకొని మనం డైరెక్ట్గా చెట్లకు వేసేసుకోవచ్చు. కలపాలి అనుకుంటే ఏదైనా స్టిక్ కానీ లేదంటే వేరే ఏదైనా స్పూన్ కానీ యూస్ చేస్తే సరిపోతుంది. ఇందులోకి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేద్దామండి. ఈ లిక్విడ్ అనేది ఎంత పలుచగా ఉంటే చెట్లకు అంత బాగా పడుతుంది అనమాట. సో ఇప్పుడైతే పలుచగా అయిపోయింది. ఇందులోకి మనం ఏదైనా ఒక గ్లాస్ వేసుకొని చెట్లకు వేసేద్దాము. ఓకే అండి, మరి చెట్లలోకి అయితే వచ్చేసాము. సో మనం తయారు చేసిన ఈ లిక్విడ్ని ఒక్కొక్క చెట్టుకి ఒక గ్లాస్ మాత్రమే వేస్తున్నా, నేను మరీ ఎక్కువైతే వేయట్లేదు.
వన్ డే ఉంచి దాన్ని కొంచెం బ్యాక్టీరియా ఫామ్ అయ్యేంత వరకు చూసి వేయాలా లేదంటే డైరెక్ట్గా వేయచ్చా అని చాలామందికి డౌట్స్ వస్తాయి. మనం డైరెక్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. అంటే మనం డైరెక్ట్గా బనానా కానీ లేదంటే బెల్లం కానీ ఇందులోకి వేసేసి ఇక్కడే కూడా డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. కాకపోతే వన్ డే వరకు బాగా ఇలా పెట్టడం వల్ల ఇందులో బ్యాక్టీరియా బాగా ఫామ్ అయిపోయి మనకు చెట్లకు ఎరువుగా అలాగే మంచి ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. చెట్ల గ్రోత్ కానీ లేదంటే చెట్లలో ఫ్లవర్స్ కానీ కాయలు కానీ తొందరగా వస్తాయి, చాలా మంచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చెట్లు అయితే చాలా బాగున్నాయండి. నేను వేసే ప్రతి ఒక్క ఎరువు కూడా చాలా బాగా పనిచేస్తుంది చెట్లకి. మనం వేసే ఎలాంటి ఫర్టిలైజర్ అన్నా ఎలాంటి ఎరువులైనా కానీ మనం చెట్లకు వేసే ఎలాంటి ఎరువులైనా కానీ మరీ ఎక్కువగా కూడా వేయకూడదండి. నేను చెప్తూనే ఉంటా, చెట్లకు వేసేటప్పుడు వాటి చెట్లను బట్టి వాటి ఉండే చెట్లు ఉండే విధానం బట్టి వేయాలన్నమాట. మరీ ఎక్కువగా కూడా వేయకూడదు. అలా వేసినా కూడా చెట్లకు ఎఫెక్ట్ వస్తుందన్నమాట. సో నేను చెట్టును బట్టి వేస్తూ ఉంటాను, మీరు కూడా చూస్తుంటారు నేను ఎలా వేస్తాను అనేది. చూసారు కదా, మరి ఈ రోజుకైతే ఇది వేసేసాను. ఇది వేసేసాను కదా, ఇక్కడ చూసారా మీరు మట్టి అంతా పొడి పొడిగా ఉంది. సో దీనికి వాటర్ వేయక ముందునే నేను ఈ నేను తయారు చేసిన ఈ బనానా లిక్విడ్ అనేది వేసాను అనమాట. సో ఇలా వేయడం వల్ల చాలా మంచిదండి. ఈ బనానాలో పొటాషియము, కాల్షియం ఎక్కువగా ఉంటాయన్నమాట. చెట్లకు చాలా బాగా పనిచేస్తుంది. మరి చూసారు కదా ఇవాళ వీడియో. ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.